హలో, లేట్గా వచ్చిన వాళ్ళకి already I'm lecturer in chemistry, MSc BEd. యాక్చువల్గా psychologist ని కలవాలి అంటే సమాజంలో అతన్ని కలుస్తున్నారంటే వీళ్ళు ఏదో సైకిక్, వీళ్ళకి ఏదో సైకలాజికల్ ప్రాబ్లం ఉంది. తన భార్యను తీసుకెళ్ళాడంటే బలవంతంగా తీసుకెళ్ళినా ఒప్పించి తీసుకెళ్ళినా ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇలాంటి సూటిపోటి మాటలు అడిగే సొసైటీ ఇది. ఇంక్లూడింగ్ పిల్లలు కూడా మా మమ్మీ psychologist ని కలిసింది, డాడీ psychologist ని కలిశారు, so already they are in trouble, they are in problems అనే ఒక బ్లైండ్ బిలీఫ్లో ఉన్న సొసైటీ ఇది. యాజ్ ఏ లెక్చరర్గా నేను ఇట్లా ఇంతమంది దాదాపుగా ఇంతే స్ట్రెంత్ ఉంటుంది నా క్లాస్లో. సో నేను మైక్ వాడుతుంటాను. So most of the lecturers they are not using. ఎందుకు సార్ మీ ప్రొఫెషన్ గురించి చెప్తున్నారంటే చూడండి, even in lecturers community and even guest lecturers professors కమ్యూనిటీలో కూడా the myths in their attitude and behaviour and their belief సిస్టంలో ఎలా ఉన్నదో చూడండి. Hari Raghav సార్ వీడియోలో వెరీ ర్యాండమ్గా నేను చాలా కాలంగా I want to live in a order, living in order is life, disorder is anxiety or whatever sir written here, that is depression, OCD, whatever word you can use, you are unhappy with your life. నేను మార్నింగ్ రీసెంట్గా మా కాలనీలో ఓపెన్ జిమ్ అని పెట్టారు, అక్కడికి వెళ్తున్నాను, హెడ్ ఫోన్స్ పెట్టుకొని వింటున్నాను. డ్యూ టు ఈ లెక్చర్స్ ప్రిపేర్ కావడం కోసం చెప్తున్నప్పుడు నాకు నైట్లో టైం ఉండదు, స్టూడెంట్స్ అడిగిన క్వశ్చన్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటాం. How to answer it, how to manipulate కాదు, how to give accurate answer స్టూడెంట్స్కి అనేది, how they are satisfying కాదు, how they are understanding with my answers అనేది చేస్తున్నప్పుడు నేను ఒక వీడియో ర్యాండమ్గా చూశాను. Just that I think it is 55 minutes video. Usually I use to see 10 minutes or 15 minutes videos చూస్తుంటాను. Even the good message is there in shorts, 1 minute or 30 సెకండ్స్లో చూస్తుంటాను. I don't want to waste time, I don't want to invest my time on unnecessary things అనేది కొంచెం, this is not disease I think నేను అనుకుంటూ ఉండేది. So that is 55 minutes, but video చూస్తూ వినటం that is happy. How sir said, నేను క్లయింట్ అని అంటున్నాడు సార్. సో ఎదుటి వ్యక్తి ముఖ కవలికలు, ఫీలింగ్స్ చూస్తూ అతన్ని అర్థం చేసుకోవటం అనేది క్వైట్ ఈజీ.
అది అందరికి తెలిసిన విషయం చాలామందికి ఇక్కడ. సో 55 మినిట్స్ వీడియో నేను ఎలా చూడాలి, ఎలా కవర్ చేయాలి, మళ్ళీ క్లాస్కి వెళ్తూనే ఉండాలి. నేను కార్లో వెళ్ళట్లేదు, బైక్లో. కార్లో వెళ్తే మనం ఆడియో ఆన్ చేసుకొని వినుకుంటూ వెళ్ళొచ్చు. సో ఈ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్తో కార్లో వెళ్ళకుండా బైక్లోనే హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినుకుంటూ వెళ్తున్నాను. 55 minutes I completed. So something I connected, and I'm not assessing or judging Hari Raghav sir, but that is Hari Raghav sir is not meant for what I understood from his message and videos. He's not meant for only treat the people. ఈ డిసీజ్డ్ పీపుల్కు లేదా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉన్న పీపుల్ని ట్రీట్ చేయడం కోసమే సార్ వీడియోస్ యూజ్ అవుతున్నాయంటే నేను నమ్మను. I don't have any complexity in my brain or I don't have any problems, I think. Sir కొన్నిసార్లు అన్నాడు, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉండవని అంటున్నారో వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఉంటాయి. So this all are fun when he's giving lectures. నేను fun in the sense I'm observing you should not fall into the trap of OCD or depression or what is that anxiety. ట్రాప్లో పడకుండా కూడా హెల్ప్ చేస్తున్నాడు. So what I observed within this is the span of only 2 weeks. What I observed from his Hari Raghav sir lectures, I'm not praising him or boasting him. మీ ముందు పొగడ్డం కోసం రాలేదు ఇక్కడ, ఈ విషయాన్ని షేర్ చేసుకోవటానికి కోసం. ఎందుకంటే నాకు చెప్పాలని అనిపించి వచ్చాను ఇక్కడ. I'm not predetermined to talk here. After coming here I want to convey something to you and also to sir. I don't think so sir doesn't know that, but he knows well. I believe he knows well. మీరు ట్రాప్లో పడకండి. యాంగ్జైటీ, ఓసిడి వచ్చిన తర్వాత సార్ దగ్గర రావటం కాదు, మీరు పడకండి అని ఒక హోప్ఫుల్ are ఒక థాట్ఫుల్ ఇనిషియేషన్ తీసుకొని మీట్ హెచ్ఆర్ పెట్టడం నాకు పర్సనల్గా చాలా సంతోషంగా అనిపించింది. అందరూ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే సార్ మీట్ అవ్వటం కాదు, ప్రాబ్లమ్స్లో పడకండి ముందే చెప్తున్నాడు. Prevention is better than cure. Cure అనేది time taking process, it is expensive. సార్ని మీట్ చేయాలంటే కొంత అమౌంట్ ఉంటుంది, ఎందుకంటే వేల మందో లక్షల మంది కలవాలంటే ఒక వ్యక్తి అందరినీ పర్సనల్గా అందరికి ట్రీట్ చేయలేడు. ఈవెన్ ఏ డాక్టర్ కూడా, ఎయిమ్స్లో చదివిన డాక్టర్ అయినా ఇంకెక్కడ చదివిన డాక్టర్ అయినా ట్రీట్ చేయలేడు. సో ఫర్ that reason కొంత amount, so it is expensive and time taking process. And we may 2-3 సార్లు కలిసి కూడా మనకు నయం కాలేదనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. సార్ ఒక్కటి చెప్పినంత మాత్రాన మనకు నయం అవుతుందని కాదు, మన ఫ్యాక్టర్స్ కూడా ఉంటుంది. How we are implementing in our day to day life.
అది కూడా ఫ్యాక్ట్. మీరు తీసుకోవాలి. సార్ ఆప్షన్స్ ఒక 10 ఆప్షన్స్ ఇచ్చాడు. మీకు ఏది బెటరో, ఏది వయబులో, ఏది ఈజీగా మీరు చేయగలుగుతారో అది చేయండి. నేను I'm not giving you complete solution అనేది I like that statement. I like అంటే నేను లైక్ చేయడం మాత్రాన, డిస్లైక్ చేయడం మాత్రాన సార్ పోయేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు. So how we are living happily. కొందరు చెప్పారు ఇక్కడ, నేను మా భార్యకు మాత్రమే చెప్పొచ్చాను, నేను మా హస్బెండ్కి చెప్పి రాలేదు, నేను మా పిల్లలకు చెప్పి రాలేదు. చెప్పి రండి, తీసుకొని రండి. ఇక్కడ ఏం మనం క్రైమ్ చేయట్లేదు. What I believe, it is not crime attending a psychology program or psychiatry గురించి కూడా long back, 3-4 years back, before corona, I don't know the difference between psychiatric and psychology. మీరు బీఈడి చేశారు, మీకు తెలియదు అంటే డీటెయిల్డ్గా తెలియదు. Psychiatry they will give medicine, but psychology, sorry sir, I'm taking more time, just 2 minutes. ఈ డీటెయిల్స్ మనకు తెలియదు, తెలుసుకోవాలని అనుకోవట్లేదు. బాహుబలి సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో we are interested in it. మొన్న ముక్కోటి ఏకాదశికి పొద్దున ఏ టైంకి లేవాలి, ఏం చేయాలని we are interested in it. రేపు సంక్రాంతి పండుగకు గొబ్బెమ్మల మధ్యలో నవధాన్యాలు వేయాలి, ఒక ధాన్యం తక్కువ అయిందని we are interested in it. దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది కానీ how we are behaving అనేది ఎందుకు తెలుసుకోకూడదు? సార్ చాలా detail, just 2 weeks I watched his videos. In that also mostly 10 videos in within 2 weeks, 15 days, 10 videos, 9 videos చూశాను. I attended most philosophical classes and even I met Buddhist monks and famous philosophers and authors, writers from Western countries and also in East, West. I read many books. So this is not to, nothing is solving our day-to-day life problems. How to deal with your wife, how to deal with your spouse or kids and neighbors and colleagues and your boss and office, and how to deal with your salary. తక్కువ శాలరీ రాగానే డిప్రెషన్లో పోవటం. సార్ చాలా డీటెయిల్గా క్లియర్గా చెప్పినట్టుగా నాకు అనిపించింది. I also share to my friend who is living in Madanapalle, near Madanapalle, Damalcheru. Is 67 years old fellow. Thank you, Viplav. My name is Viplav. He said, thank you for sharing this valuable video. Like us people are there. We are need not to worry about the entire society is worst society or selfish society అని వాళ్ళ మీద అభాండం వేస్తూ బురద జల్లుతూ మనం డిప్రెషన్లోకి పోవాల్సిన అవసరం లేదు. చక్కటి వీడియో షేర్ చేశావు.
Just go and meet. His compulsion is there. Today is my birthday actually. I don't want to, I want to spend my time with my family and go out. This is not compulsion, but I want to spend with them. But my friend from Damalcheru, Madanapalli, Chittoor district, he forced me to, 67 years friend, he forced me to just go and meet. Just go, you learn something. You are interested in it, I know, but thank you for sharing this good video. ఒక్క వీడియో నేను షేర్ చేయటం వల్ల అతను 20, 30, 40 వీడియోలు షేర్ చేసి పేరెంటింగ్ అనే దాని మీద, I have 2 kids, parenting అనే దాని మీద సార్ చెప్పిన వీడియోస్ నాకు స్పెషల్గా అది ఎడిట్ చేసి మరి ఎంతవరకు నేను చూడాలని టైం ఉండదు. టైం ఉండదంటే గ్రేట్ అని కాదు, నువ్వు కాలేజీలో ఉంటావు, లెక్చర్స్ ఇస్తుంటావు, సబ్జెక్ట్లో ఆన్సర్లు సాల్వ్ చేస్తూ ఉంటావు, నీ ప్రాబ్లంలో నువ్వు ఉంటావు. సో జస్ట్ ఇది చూడు, how boldly, how directly, there is no passive thing, maybe may not be కాదు. చూడు, నువ్వు చేసే తప్పునే నువ్వు చూడు, నువ్వే చూడు, మేబీ నీ మిస్టేక్స్ కూడా ఉంటాయి చూడు అని నాకు నేను ఒక వీడియో షేర్ చేయటం వల్ల అందరూ ఫిల్టర్ చేయలేరు, అందరికీ టీ సర్వ్ చేయలేరు, కొందరు కొందరు వర్క్ షేర్ చేసుకోవాల్సింది. ఇక్కడ సార్ కూడా వచ్చి ఈ మైక్ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాడు చూడండి. సార్ అన్నాడు నన్ను పొగడొద్దని, బట్ the reality చూడండి, ఇక్కడ ఉండేది అబ్జర్వ్ చేయండి. పని చేసుకుంటున్నాడు కూర్చొని, వేరే వాళ్ళకి చెప్తున్నాను, నేను చేయిస్తున్నాను అథారిటీ కాదు, అన్ని వైర్లు పెట్టుకుంటున్నాడు, ఈ చైర్ తీయండి, ఇది కంఫర్ట్గా లేదు. సో మీ కంఫర్ట్ ఏదో అది చేయండి, ఇంప్రెస్ చేయడం కోసం చేయొద్దని ఉన్న 10 వీడియోల్లో అది ఈ 2 వీక్స్లో నేను చాలా చూశాను. ఇన్ the sense నేను చూడను, చూశానంటే అది ఫోకస్డ్గా సార్ చెప్పింది యాజ్ it is repeat చేసే కెపాసిటీ వచ్చేంత చూస్తా దాన్ని. ఎందుకంటే బైహార్ట్ చేయడం కోసం కాదు, what is conveying, what philosophy is there, what psychology is there behind it, what motto is there, his personal agenda is not there. There is conducting very happy all over in Telugu. Is a Telugu guy, చక్కటి తెలుగు మాట్లాడుతున్నాడు sir, not jumping into English. That is very happy. Those who are not familiar with English, most of the people ఇంగ్లీష్లో ఫెమిలియర్ ఉండకపోవచ్చు. చక్కటి తెలుగు, దాన్ని ఇంకా అంతకంటే సూటిగా ఇంకా డైరెక్ట్గా చెప్పలేరేమో అనిపించేంత బాగా చెప్తున్నాడు. సో I hope ఇది ఓన్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకని కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి సెషన్ జరిగినప్పుడు తీసుకురండి మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా. Nothing wrong in it. వాళ్ళు అపోజ్ చేస్తారు ఫస్ట్ 2-3 సార్లు వచ్చిన తర్వాత. అంటే ఇక్కడికి వచ్చే ముందు కొంచెం మోటివ్ ఉండాలంటే వీడియోస్ ప్లే చేయండి ఇంట్లో. పేరెంటింగ్ అనేది మనం మాత్రమే చూసేది కాదు, పిల్లల్ని పక్కన కూర్చోబెట్టి చూపెట్టండి. చూపెట్టడం వల్ల ఉపయోగం ఉంటుంది. Thank you sir, he's helping a lot. ఇక్కడ మత సభలు జరిగినాయి, భోజనాలు పెడుతున్నారు, పార్టీ సభలు జరిగినాయి, బిర్యానీలు ఇస్తున్నారు, మందు పోస్తున్నారు అనే దానికంటే ఇటువంటి వాటికి రావటం చాలా ముఖ్యమే.
నేను పర్సనల్గా ఎందుకు పర్సనల్ ఇక్కడ వ్యక్తి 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 అనేవాడే లేదు, వ్యక్తి అనేవాడు లేడు, we all together అని రెండు ఉన్న వీడియోలో నేను చూశాను. We all together, I learn from many videos, but ఎంత డైరెక్ట్గా, కాంపాక్ట్గా, పోర్టబుల్గా, పోర్టబుల్ టీవీ అంటారు కదా, చిన్నగా చిన్న టీవీ మనం ఎక్కడికంటే అక్కడ తీసుకుపోయేటట్టుగా, సార్ సబ్జెక్ట్ని ఎక్కడికంటే అక్కడికి we can carry, but that should not be burden to us. ప్రతిసారికి sir phone చేసి ఏం చేయాలి సార్, ఇవాళ నాకు రేపు పొద్దున పెళ్ళింది, కొంచెం యాంగ్జైటీ ఉంది, నేను పళ్ళు కట్టించుకున్నాను, లేకపోతే నేను జుట్టు కలర్ వేయించుకున్నాను, ఎట్లా సార్ అని అలాంటి సిల్లి అడగకండి. ఎందుకంటే వాళ్ళ టైం చాలా వాల్యుబుల్. అడగొద్దు కూడా. ఎందుకు అడగొద్దంటే మనకు మనం సాల్వ్ చేసుకోవాలి. ఇబ్బంది పడుతుంటారు. నిజం చెప్పాలంటే మీరు ఒక సెలబ్రిటీ అయితేనో ఒక 10 మందిలో ఉంటే మీ ఆటోగ్రాఫ్ల కోసం, ఫోటోల కోసం ఎవరైనా వచ్చి మిమ్మల్ని తగులుతుంటే, అడుగుతూ ఉంటే, సార్ సార్ అని అరుస్తూ ఉంటే కొంచెం అనీజీగా ఉంటుంది. నేను దాన్ని ఫీల్ కాగలను. ఎందుకు ఫీల్ కావాలంటే ఈవెన్ యాజ్ ఎ లెక్చరర్గా మనం ఏదో బాగా చెప్తున్నాం అంటేనే పిల్లలు వచ్చి సార్ ఒక సెల్ఫీ సార్, మొన్న వండర్లాకి వెళ్ళాం కాలేజ్ పిల్లల్ని, సార్ సెల్ఫీ తీసుకుంటాం, గర్ల్స్ బాయ్స్ ఇట్లా అడుగుతూ ఉంటే మనకు అనీజీగా ఉంటుంది, సార్ కూడా ఉంటుంది. దాంట్లో nothing wrong in it, but just bring your families. ఈ మనీ అనేది మ్యాటర్ కాదు. మనము తిరుపతికి పోవడానికి టికెట్లు బుక్ చేసుకుంటాం, అప్ అండ్ డౌన్ 10,000 పైన ఖర్చు కావచ్చు. ఒక సెషన్కి వస్తే 800, 1000 రూపాయలు, 2000 పోనివ్వండి. కార్లో పెట్రోల్ పోసుకొని అటు ఇటు లాంగ్ రైడ్ అని ఇటు అటు అని పోతాం. లాంగ్ రైడ్ వల్ల ఏమొస్తుందో రాదో అందరికీ రాకపోవచ్చు, నేచర్ని చూసే తత్వం లేదు. కానీ న్యాచురల్గా మాట్లాడే సార్ వాళ్ళ దగ్గరికి అటెండ్ కండి, మీ ఫ్యామిలీని కూడా తీసుకురండి. నేను ఒక్కరినే వచ్చాను ఇప్పుడు, తర్వాత ఎవరు ఇంట్లో వస్తా అంటే వాళ్ళని తీసుకొస్తాం, రావడానికి మోటివేట్ చేస్తాం. Thank you sir, thank you very much.